వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి టీడీపీలో చేరిన మెండా బాదం నాయుడు, గొద్దు ఢిల్లీ మరియు యాభైకి పైగా కుటుంబాలు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సుందరపురం గ్రామం విచ్చేసిన ఉమ్మడి కూటమి అభ్యర్థి బగ్గు రమణమూర్తి, యువ నాయకులు బగ్గు సునీల్కి ఘన స్వాగతం పలికారు గ్రామస్తులు, నాయకులు. అనంతరం గ్రామంలో గల వీధుల్లో పర్యటించి ఇంటింటికి వెళ్లి ఉమ్మడి కూటమి మినీ మేనిఫెస్టో ప్రజలకు వివరించి మే పదమూడో తేదీన జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా అభ్యర్థించారు. ఈ మేరకు మెండ బాదం నాయుడు, గొద్దు ఢిల్లీ, తమడ నారాయణరావు, త్రినాథరావు, పోగోటు రాము, జోనెల రాములు పార్టీ కండువా వేసి టీడీపీలోకి ఆహ్వానించారు.
అధికారంకి వచ్చిన తర్వాత ప్రమాణం చేసి మాకు చెప్పమన్నారు. మళ్ళీ అధికారంకి వచ్చిన తర్వాత మా సోదరీమణులకి పద్దెనిమిది సంవత్సరాలు తిరిగిన మహిళలకి ఎంతమంది ఇంట్లో ఉన్నాయి, అత్త కోడళ్ళు మా ఆడపడుచులు అందరూ ఎంతమంది ఉన్నా, ముగ్గురున్నా నలుగురున్నా ఇద్దరున్నా ప్రతి వ్యక్తికి నెలకు పదిహేను వందల చొప్పున నాలుగు అకౌంట్లు వేసి ప్రతి నెలకి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడానికి కలిపి ఈ ప్రభుత్వం మహిళా శక్తి కింద నిర్ణయించడం జరిగింది. అలాగే మరి ఎవరైతే చదువుకున్న పిల్లలు ఉన్నారో వారికి ఇవాళ.